వినియోగదారుల హక్కులు రక్షణతో పాటు వారి సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామని జిల్లా వినియోగదారుల వివాదాల పరిష్కార కమిషన్ mahabubnagar న్యాయమూర్తి ఎం అనురాధ అన్నారు. శనివారం పట్టణంలోని టీఎన్జీవోస్ భవనంలో నేను సైతం స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన వినియోగదారుల హక్కుల పరిరక్షణపై న్యాయ అవగాహన సదస్సు కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి వినియోగదారుడు తమ హక్కుతో పాటుగా బాధ్యతలు విధిగా కలిగి ఉండాలి అని అన్నారు. వినియోగదారుల రక్షణ చట్టం రెండు వేల పంతొమ్మిది ప్రకారం వినియోగదారుల హక్కుల గురించి ఆమె వివరించారు. అంతేకాకుండా వినియోగదారుల హక్కులపై విస్తృతంగా ప్రచారం చేయాలని ఆమె సూచించారు. కొన్న ప్రతి వస్తువుకు బిల్లు తీసుకోవాలి. వినియోగదారుడు ఏదైనా వస్తువు కొన్నప్పుడు బిల్లు తప్పనిసరిగా తీసుకోవాలని సామాజిక కార్యకర్త నేను సైతం స్వచ్ఛంద సంస్థ అధ్యక్షులు దిడ్డి ప్రవీణ్ కుమార్ సూచించారు. వస్తు సేవలో ఏదైనా నష్టం, మోసం జరిగినా దానికి సంబంధించిన బిల్లు ఉంటే వినియోగదారుల కమిషన్లో కేసు వేసి నష్టపరిహారం పొందవచ్చని ఆయన తెలిపారు. బిల్లు లేని పక్షంలో కేసు వేయడం వీలు కాదని, అలాగే నష్టపరిహారం కూడా పొందలేమని, దీంతో దీంతో వినియోగదారులను నష్టపోతాడని ఆయన సూచించారు. వినియోగదారుల హక్కుల కోసం ప్రత్యేకించి వినియోగదారుల చట్టం రెండు వేల పంతొమ్మిది రూపొందించబడిందని, దానికి అనుగుణంగా వినియోగదారులు తమ హక్కులను సాధించుకోవచ్చని ప్రవీణ్ తెలిపారు. ఏదైనా బస్సు సేవలో వినియోగదారుడు మోసపోయినా, నష్టం జరిగినా సంప్రదిస్తే ఆయా వినియోగదారుల హక్కుల కోసం తాము కృషి చేస్తానని ఈ సందర్భంగా ప్రవీణ్ కుమార్ పేర్కొన్నారు. అంతేకాకుండా జాతీయ వినియోగదారుల help line one nine one five ఫిర్యాదులను నమోదు చేయడానికి toll free number one eight double zero double one four triple zero five వినియోగదారులకు అవగాహన కల్పిస్తున్నట్లు ఆయన తెలిపారు. అంతకుముందు వినియోగదారుల పరిష్కార హక్కు చట్టంలోని పలు అంశాల గురించి ఇక్పైల కళాశాల విద్యారు. అనంతరం వినియోగదారుల హక్కులను చిత్రీకరించే నాటకం ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో నేను సైతం స్వచ్ఛంద సంస్థ సభ్యులు సమీర్, పవన్, శ్రీధర్ రెడ్డి, రెయిన్బో శ్రీనివాస్, శ్రీహరి, గణేష్, లక్ష్మీకాంత్ రెడ్డి, మైత్రి యాదయ్య, రాకేష్, రఘు, ఇక్పై కళాశాల సిబ్బంది పాల్గొన్నారు.
పోరాడుతున్నామండి. ఈ నేపథ్యంలో ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో చాలామంది వినియోగదారులు కానీ ఇతరత్ర ప్రాంతాలకు మామనార్ ఉమ్మడి జిల్లాకు సంబంధించిన వ్యక్తులు పాల్గొనడం జరిగింది. లా కళాశాల విద్యార్థులతో పాటు వినియోగదారులకు కూడా ఈ యొక్క సదస్సు చాలా ఉపయోగపడిందండి. ఈ సదస్సులు ఇలాంటి మున్ముందు ఏర్పాటు చేసి వినియోగదారులకు రక్షణ కొరకు నేను సైతం పోరాడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.